అందరికీ నమస్తే అండి. రెండో రోజు కూడా పాతపాడు గ్రామానికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే మంగళవారం ఈరోజు ఈ ఊళ్ళో ఎండు చేపల బజారును చూడాలని వచ్చి అది మీకు అందించాలని వచ్చానండి. ఇక్కడ నిన్న తీసుకున్న పెసరట్టు ఈరోజు కూడా తీసుకున్నామండి. ఎందుకంటే కట్లి పొయ్యి మీద పెసరట్టు కాల్చడం వల్ల చాలా రుచి వచ్చిందండి. అందుకే టేస్ట్ చేశా. ఇప్పుడు మనం అక్కడున్న ఎండు చేపల బజార్ దగ్గరికి వెళదామని బయలుదేరామండి. వినాయకుడి గుడి నుంచి తూర్పు వైపున కొద్ది దూరం వెళితే కుడివైపున లోపల ఉందండి బజారు. అదే ఎండు చేపల బజారు. ఈ ఎండు చేపల బజార్ని ముందు రోజు వెళ్ళి షూట్ చేశానండి. బజారు ప్రాంతం ఇలా ఉంది. నిజానికి ఒకప్పుడు చాలా వైభవం కలిగిన బజార్ ఇది. అలా ఇసుక నేలతో అలా బొగులు బొగులు అంటుంది. పెద్ద కళలేని బజార్ అండి ఇది. ఒకప్పుడు అంతా ఇక్కడ ఎండు చేపలు జరిగేవి. కాబట్టి మంగళవారం నాడు ఈ చేపల బజారు ఎలా ఉందో చూడాలని వచ్చానండి. ఈ ఎండు చేపల బజార్ని ఇప్పుడు చూద్దాం. ఈరోజు మంగళవారం ఉదయాన్నే వచ్చేసరికి ఇలా ఉందండి చేప బజారు. ఏవో కిరాణా, కూరగాయలు, ఇతర నిత్యావసరాలు ఉన్నాయండి. ఇక్కడ ఎండు చేపలు చూస్తే ఏవో రెండు దుకాణాలు వేసారు. ఒకటి పెద్ద దుకాణం, ఒక పెద్ద ఆవిడ ఈ ఎండు చేపలను అమ్ముతుంది. అక్కడే జనం ఉన్నారు చూడండి. అంటే బయటి ప్రాంతాలతో పోలితే ఇక్కడ ఎండు చేపలు కొద్ది రేటు తక్కువేనండి. ఇదిగో ఎండు చేపల మార్కెట్లో ఒకే ఒక దుకాణం పెద్దదే, మరొకటి చిన్న దుకాణం ఉంది. ఇక్కడ చూడండి, నెత్తళ్ళు, ఎండి రొయ్యలు, ఎండి పొట్టు, కట్టి పరిగెలు, అలాగే ఇవి నెత్తళ్ళు అనమాట అండి.
పెద్దవి ఉంటాయండి. ఏ సూపర్ చేస్తారు
తెల్లసాడేనండి అయ్యా.
తర్వాత పండుగప్ప కూడా ఉందండి.
ఇవి కూడా తాడేలేనండి, చిన్నవి.
ఒకసారి ఈ ఎండు చేపల దుకాణం చూడండి.
అయ్యా, అది అన్నం అవి కదండి.
ఏంటమ్మా
అది కాదు.
అండి కడి చేపలండి.
ఇదేంటి? కట్టి చేపలు.
తెల్లసాడు అంటే అదే కదా మరి.
తెల్ల చౌడాలంటే అయ్యానండి.
ఏమో చిన్నవి.
500 ఇస్తాను అంటున్నాను.
ఏం చేపలు?
పండు చేపలండి.
ఇక్కడ ఏవో ఒక 10 రకాల ఎండు చేపలు ఉన్నాయి. అందులో ఖరీదైన ఐటము పండుగొప్ప. ఇవన్నీ సాధారణమే. అయితే ఇక్కడ కొద్దిగా నాణ్యత కలిగిన సరుకు కింద కనిపిస్తుంది చూడండి. ఇది ఇక్కడ ఎండ్రొయ్య పొట్టు. చాలామంది కోడిగుడ్డు ఎండ్రొయ్య పొట్టు కూర భీమవరం ప్రాంతంలో చాలా డిమాండ్ ఉంది. చాలా రుచిగా కూడా వండుతారండి. భీమవరంలో చాలా రెస్టారెంట్లు వాటికి ఉపయోగిస్తారు ఈ పొట్టు. ఇది పండుగొప్ప చేప అండి. ఇగో కొన్ని సముద్రం చేపలు 3 రకాలు ఉన్నాయి. ఇదండి ఎండి చేపల బజార్లో ముఖ్యమైన ఎండి చేపల దుకాణం. ఎట్లాంటి పూర్వం ఒక 20 దుకాణాలు ఉండేవి. అవి కూడా భారీగానే ఉండేవంట. కాలం మారింది, రవాణా సౌకర్యాలు పెరిగాక ఇతర ప్రాంతాల్లో విస్తరించాయి ఈ ఎండి చేపల మార్కెట్. ఒక 70-80 ఏళ్ల వైభవం పాతపాడుకి ఎండి చేపల మార్కెట్ స్టేట్లోనే ఫేమస్. ఇప్పుడు కేవలం 1, 2, 3 దుకాణాలకే పరిమితమైంది. స్థానికులే కొనుగోలు చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ స్థానికులు, పక్కపక్క ఊరు వాళ్ళు అంతేనండి. ఒక ఆమె విక్రయిస్తుంది. తాను కూడా ఈ స్థానికంగా ఉండే వ్యక్తినేనని ఈమె చెప్పుకొచ్చారండి. నేను వేసిన అంచనాలు మొత్తం మీద ఇక్కడ దుకాణం లేవు పెద్దగాను.
కేజీ 900.
ఇక ఈ ఎడమ వైపున చూడండి, నాటు సరుకు అంటే పాతపాడు ప్రాంతంలో దొరికే ఉప్పుటేరు సముద్ర తీరంలో దొరికే చిన్న సైజు రకరకాల నాటు సరుకు అంటారండి ఇది. అంటే లోకల్గా కాలువల్లో దొరికేది, ఉప్పుటేరులో దొరికేవి. ఇదంటే కట్టి పరిగెలండి. ఇవి సందువలు. అలా చూసుకుంటూ వస్తే ఇదిగోండి కట్టి పరిగెలు.
ఈ ఎండు చేపల కోసం వచ్చానమ్మా. ఏదో పొట్టోడు తగిలింది ఇంక మరి అంతే.
ఇక్కడ కొన్ని రొయ్యలు అండి, నాటు రొయ్యలు ఉన్నాయి. వీటిని కూడా కొంత డిమాండ్ ఉంది.
ఏదో ఇగో పొట్టోడు కొనేసిండు.
ఇక్కడ ఒక చిన్న ఆలయం కూడా ఉందండి. ఇవి కూడా రొయ్యలు అండి, నాటు రొయ్యలు. తర్వాత ఇక్కడ చిన్న చిన్న దుకాణాలు ఉన్నాయండి, కూరగాయల దుకాణాలు ఒక అరడజను ఉన్నాయి. అంటే విలేజ్లో ఒక మార్కెట్ ఎలాగుందో దీనికి కనిపిస్తుంది. ఇక్కడ తినుబండారాలు అండి, బజ్జీలు, మిక్చర్లు. పల్లెటూరు బజారు అంటే ఇదే.
ఉమ్.
ఇగో ఇక్కడ ఈ దుకాణాల్లో దూరంగా చికెను, మటన్ అండి. ఇంకా ఇగో ఈ లెఫ్ట్ సైడ్లో కొన్ని కూరగాయల దుకాణాలు ఉన్నాయి. దూరంగా ఒక కుండలో పాత్రలతో ఉన్న రకరకాలు ఉన్నాయి. ఇక్కడ కొద్ది ఫ్యాన్సీ ఐటమ్స్, ఇక్కడ కూరగాయలు నిత్యావసరాలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూరగాయలు. అయితే ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు లాంటివి స్థానికంగా పండుతాయండి. అవి మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. తీర ప్రాంత చిక్కుడి అని ఇక్కడ కదా ఫేమస్ చిక్కుడు ఉందిలేండి. ఇగో ఇక్కడ మట్టి పాత్రల విక్రయాలండి. అయిపోయింది బజార్. వాటర్ ట్యాంక్ పక్కనే బజారు విషయం ఇక్కడతో క్లోజ్. పాతపాడు సర్పంచ్ ఉమామహేశ్వరరావు గారు బజార్ గురించి ఎలా చెప్పారండి.
చాలా వైభవంగా ఉండేది పాతపాడు అంటే. గతంలో సంత అంటే పెద్ద ఫేమస్. ఇక్కడ మొత్తం ఆంధ్రాలో ఈ సంత గురించి చెప్పుకునే వాళ్ళు ఉండేవారు. ఎండు చేప ఎక్కడ దొరుకుతుంది అంటే పాతపాడు గ్రామంలోనే దొరికింది. ఇంకా ఇటు ఈస్ట్ గోదావరి కానీ, అటు కృష్ణా కానీ, అటు ప్రకాశం జిల్లా వరకు ఉన్న ఈ ఎండు చేపల వ్యాపారస్తులు, ఇలాగ యానం వరకు ఉన్న ఎండు చేప వ్యాపారస్తులు ఇక్కడ సంతకు వచ్చి భారీగా కొనుగోలు జరిపేవారు. ఒక ఈ మార్కెట్లో ఒక భీమవరం మున్సిపాలిటీలో దొరకని వస్తువు కూడా పాతపాడు గ్రామంలో దొరికేది ఆ రోజుల్లోనూ. అలాంటి గత వైభవం ఉన్న ఈ గ్రామం ఈరోజు ఎటువంటి ఉపాధి లేక, జీవనోపాధి లేక జనమంతా పనుల కోసం పట్టణాల బాట పడుతున్నారు. వీళ్ళకి కనీసం ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాంటిది ఏదన్నా ఇక్కడ నిర్మిస్తే ఈ గ్రామంలో ఉండి ఈ గ్రామంలో సౌకర్యాలు ఉపయోగించుకుంటూ ఇప్పుడున్న ఈ విద్య, వైద్యం కానీ ప్రతిదీ కూడా కొంచెం అభివృద్ధిలోకి వచ్చింది. అవి స్థానికంగా ఉపయోగించుకుండి మంచి భవిష్యత్తుని ఇక్కడే సంపాదించుకుని గ్రామం డెవలప్ అవడానికి ఒక మార్గం ఏర్పడుతుందని మేము కోరుకుంటున్నాం.
మళ్ళీ గుడి దగ్గరికి వచ్చామండి. ఇక్కడ పచ్చి చేపలు అంటే పడవల్లో చేపలు పట్టినవి ఈ రేవులోకి వస్తాయని చెప్పారు. వాటిని చూద్దామని వచ్చా.
నా పేరు పద్మరాజు అండి. పాతపాడు గ్రామంలోను సంత మార్కెట్ అప్పుడు చాలా ఫేమస్గా ఉండేది. ఇప్పుడు అంటే రవాణా సౌకర్యాలు ఎక్కువ వచ్చినాయి కానీ ఎక్కడికక్కడే పచ్చి సరుకు అమ్మేసుకోవటం ఎక్కువైపోయి వల్లనే ఎండు చేపలు ఇవి కానీ రావట్లేదండి ఇప్పుడు. అప్పుడు చాలా బాగా చేసేవారు. వచ్చి తెల్లారగట్ల 4ంటికి స్టార్ట్ అవుతుందండి. బయట నుంచి నాగాయలంక నుంచి మచిలీ బందర్ నుంచి ఉండకూడదు తిప్ప, ఉర్లగొండ తిప్ప అటు నుంచి కూడా వచ్చి ఎండ్రేలు ఎండు చేపలు కూడా బాగా ఎక్కువగా అమ్మేవారండి. మా ఇక్కడ నుంచి మొత్తం ఖర్చులన్నీ అక్కడ అమ్ముకుని మళ్ళీ ఖర్చులు కూడా ఇక్కడ నుంచి కొనుక్కుని వెళ్ళేవారండి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఎవరికాళ్ళే నావల మీద వెళ్ళిపోయేవారండి. అంత అలా జరిగేదండి మాకు మార్కెట్.
అప్పుడు అంటే ఇంకెక్కడ మార్కెట్ మా ఈ చుట్టుపక్కల ఏరియాలో ఫేమస్ పాతపాడేనండి. అలాంటిది ఇప్పుడైతే ఎక్కడికక్కడ మా జనాలు మార్కెటింగ్ వచ్చేసింది కదండి. చేపలు ఎవరికాళ్ళే ఏ ఊరికి ఆ ఊరు వచ్చి కొనుక్కుని వెళ్ళిపోతున్నారండి. అప్పుడులా కాకుండా ఇప్పుడు అక్కడ ఎండబెట్టారనుకుని సరుకు ఉన్నదని ఫోన్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి చేపలు కానీ ఎండు చేపలు ఎండు రొయ్యలు కానీ కొనుక్కుని అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు. అందుచేత ఇటు రావట్లేదండి. ఉపాధి చాలామందికి వచ్చిందండి. మాకు అప్పుడు రాదారి నావలన్నీ ఉండేవండి. రాదారి నావల మీద సరుకులు భీమవరం చేసుకొచ్చేవారండి. మళ్ళీ ఈ సరుకుని మళ్ళీ తీసుకెళ్ళేవారండి జనాన్ని కానీ సరుకులు కానీ. అలాగే ఇంచుమించు మా ఊరికి ఒక 10 నావల పైన ఉండేవండి రాదారి నావలండి. అదండి. ఇప్పుడైతే మాత్రం అండి రవాణా సౌకర్యాలు ఎక్కువగా ఉండడం వలన పూర్వం నాటి ఉండేవాళ్ళు మాత్రం ఒక 10 దుకాణాలు మాత్రం వచ్చి ఎప్పుడు వేస్తా వారం వారం వేస్తూ ఉంటారండి. వాటి వల్ల వచ్చి కింద వాళ్ళు వచ్చి కొనుక్కుంటూ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతున్నారండి.
విన్నారు కదండి, మొత్తం మీద పాతపాడు ఎండు చేపల బజారు గత వైభవాన్ని కోల్పోయింది. ఈ ఊళ్ళో అన్ని వసతులు రావడం, రవాణా సౌకర్యం పెరగటం వల్లే ఈ పరిస్థితికి కారణం అంటున్నారండి. ఇది ఒక విచిత్రం. అంటే సౌకర్యాలన్నీ పెరిగినప్పుడు ఆ ఏరియా అంతా అభివృద్ధి చెందుతుంది. కానీ ఇక్కడ అభివృద్ధికి బదులు ఉపాధి కోల్పోయామంటున్నారండి. ఆ ఊరికి ఎండు చేపల మార్కెట్ గొప్పతనం కూడా ఇటీవల కాలం తగ్గిపోయింది అనమాట అండి. ఈ తీర ప్రాంతంలో ఈ ఉప్పుటేరు తీరంలో సమీపంలోనే సముద్రం కూడా ఉంది. ఈ పాతపాడు గ్రామం ఇప్పటికీ ఒక బ్రాండ్ ఉంది. అందుకోసం ఈ రెండు పార్ట్లుగా ఈ వీడియోలు చేశానండి. ఇప్పుడు పచ్చి చేపలు చూద్దామండి. ఆ దూరంగా కనిపించే పడవ చేపలతో వస్తుంది. ఒక మత్స్యకార మహిళ ఆ పడవను నడుపుకొస్తుందండి. అందులో చేపలు ఉన్నాయని చెప్పారు. ఏమేమి చేపలు ఉన్నాయో ఇప్పుడు చూద్దామండి. ఆవిడ చాలా జాగ్రత్తగా పడవ నడుపుకొస్తుంది. నిజంగా తీర ప్రాంతంలో ఈ మహిళలు కూడా చేపల వ్యాపారంలో చాలా నైపుణ్యం కలిగిన వారండి. మీకు చూడండి, చేపల బజార్లో స్త్రీలే చాలా చక్కగా చేపల గురించి వివరిస్తూ చాలా వినియోగదారులకి ఆకర్షించే విధంగా వాటి రుచులు చెప్పటం, తాజాగా ఉన్నాయని చెప్పటం వంటివి ఈ మహిళలే చేయగలరండి. ఇదిగో ఈ పాతపాళ్ళు అయితే ఈ మహిళ పొద్దున్నే వెళ్ళి ఆ వలకట్టులో పడిన చేపలను తీసుకుని పడవలో వేసుకుని ఇక్కడ దాకా నడుపుకుంటూ వచ్చింది. చూడండి, ఇప్పుడు అందులో సరుకు ఏంటో చూద్దాం చూడండి.
ఈ చిల్లర పనులు కదా, పట్టు పళ్ళు కాదు కదా, చిల్లర పనులు. ఫ్రిడ్జ్లోనూ జలలో నాటగా తేవంటుంది అక్క.
నేను
మళ్ళీ ఫోన్ చేయటం అది సంచులు కూడా తేకుండా చేశారు కదా.
అందించే ఆడు వచ్చేస్తాడు.
మంచి పని చేశాడు మా తమ్ముడు, బాగానే వచ్చాడు. మా తమ్ముడు కేకత్తారు అన్నమాట కదా, మర్చిపోయావా?
ఏ కేకేసాను ఇంటికాడ మీ పిల్లలందరూ బతికాము అక్కడ బతుకున్నాం అని మాట్లాడుతున్నారు.
బయట ఉన్నారు,
లేచిపోరాలు
బయట ఉన్నారు కదా, బతికే ఉన్నారు.
అందరితో వ్యాపారం పొద్దున్నే. అసలు మీరు ఎలా ఉన్నారు? మొన్న లేచి కూర్చున్నారా? మా ఊ మాట పడుతున్నా
అదిగో లాక్కో.
ఇంటికి రాలేదు. కేకేసాను తెల్లారకరా. అయ్యో బాబు నాతో పడ్డాను బాధ నిజంగానా.
అయ్యి వద్దు ఉందా? ఇవాళ బాగా ఎక్కువ, ఎందుకంటే గురపడక కదా.
ఇవి ఉన్నాయి కచ్చాకు
అయ్యేమన్నా
అయ్యా ఏమంటే కదా నువ్వు?
ఈ గొరకయ్యి కేరళది.
చెప్పలే.
ఈ సరుకులో కట్టి పరిగెలు, జల్లలు, గొరకలు, తరువాత పండుగొప్ప, చిన్న పెద్ద చేపలు చాలా రకాలు పడ్డాయండి. అందులో చిన్న చిన్న పరిగెలు కూడా ఉన్నాయి.
నువ్వు కూడా సాయం వస్తాను ఉన్నా నేను వాళ్ళు కట్టేస్తాగా.
నేను కర్మలు తీయట్లేదు, ఉంచేస్తున్నాను కర్మలు.
ఇంకో
ఇవాళ కడి చేపలు ఏం లేవంలే.
చిన్న సైజులా
ఒకటి అట్టు కదా పీస్ అట్టు సరిపోతుంది.
ఒక గొరకేసుకుండి పులికాడి చేపలు వేసుకో.
చేస్తాను,
కొన్ని 2-3 కొర్ర మీనులు కూడా పడ్డాయండి. దాదాపు కలగూర గంప చేపలు అనమాట. చాలా రకాలు పడ్డాయి చూదురు కానీ.
అతను వచ్చేస్తాడు మళ్ళీ పట్టుకెళ్ళిపోతాకే.
తీసేస్తాను.
అది ఏం చేపండి? అదే పెద్దదే.
ఇదే
ఏంటి చేప పేరు?
గొరకండి ఇది.
ఇదా, ఇది గొరకండి, చైనా గొరక.
చైనా గొరక.
ఇది పని చేప ఇది.
ఇది పండుగ అనేది అడ్డంగా పెట్టండి. ఇలా చెప్ప, ఇలా చెప్పండి, ఇలా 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 నా బాకి.
రా నేను సంచి తెచ్చినా.
ఏడు చచ్చిపోతారు ఇలా వచ్చాను రో
అనేక వచ్చేయటము ఈ గొరకలు ఉన్నాయని. ఇవి అక్కడ ఉంటే ఉండొచ్చురా. ఆలిగే ఆలిగే సరిపోతే మనకి సరిపోవు. నాకు రెండు నాకు రెండు అంటారు.
ఇలా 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 సరిపోద్ది.
ఎవరికి
ఈ రెడ్డానికిలే
పూలు కొనకాల్సి వచ్చింది ఒకటి ఉంది సరిపోయింది.
నిన్న అడిగాడు, నిన్న అడిగాడు అంత ఇయ్యాలి కదా.
ఏంటే ఫోన్ మీ ఇంట్లో మర్చిపోయి మేము.
పూలు ఇప్పుడు
ఇలా చేపెట్టమ్మ ఒక్క నిమిషం.
అదే అలా చేద్దరు.
అలా.
ఏ రేట్లు
అటు
తీసేస్తాను చూసి
తీసి బయట తీసేయరండి.
నేను వెళ్ళిపోనా? నువ్వు తీసేస్తాను వెళ్ళిపోనా?
చిన్న పెద్ద 10 వరకు ఇవి పడ్డాయండి పండుగొప్పలు.
పూజ దగ్గర
చూడండి.
ఏమంటారండి?
చుక్క
సుక్క
సుక్క. చూడు.
నెట్ట ఇట్టేవా? అదే చంచన ఇట్టేవా? చంచన ఇట్టేది కానీ నెట్లో జల్లేస్తా. ఇక్కడ పంచాకు పెట్టుకుంటే అక్కడికి వెళ్ళిపోదు. కానీ
జల్లలు కూడా నాటు జల్లలు అంటే మరి అరుదుగా ఉంటాయి కదండి.
చూసుకోండి, ఎన్ని ఉన్నాయో ముందు ఎన్ని వేసారో రాసుకున్నారా? రాసుకోండి.
ఇప్పుడు ఈ చేపల్లో ఎక్కువ పండుగొప్పలు ఉన్నాయండి. ఒక 3-4 సీతాలు అనే రకం ఉంది. ఇవన్నీ కాస్త రేటు కలిగినవే, మంచి ధర వస్తాయి ఈ మత్స్యకారులకండి.
20, పండు చేప 3.20.
పనిచేపా అయిపోయిందా? ఇది కూడా ఇచ్చే.
ఇవి చాలా రుచిగా ఉండే ఇసుక దొందుల రకం చేప అండి. చూడండి,
18 కేజీలా?
18 కేజీల 19 కేజీల అంటే ఒక కేజీ తీయాలన్నావుగా, ఎంతగా తీసావా? 18 కేజీలు రాయి.
3 కేజీల 300.
ఈ కుటుంబానికి పడిన పెద్ద చేప ఇదేనండి. 3.5 కేజీల నుంచి 4 కేజీలు ఉంది పండుగొప్ప. చాలా మంచి రేటు వస్తుంది అనమాట అండి. ఇది చాలా ముదర చేప అంటారు దీన్ని, చాలా బాగుంటుంది. పండుగొప్ప గురించి మీకు వేరే చెప్పక్కర్లేదు కదా. చూశారు కదండి, పాతపాడు గ్రామంలో రెండో పార్ట్లో ఎండు చేపల మార్కెట్టు, తాజా పచ్చి చేపలు, అదే నాటు చేపల గురించి గ్రామంలో ఉన్న పరిస్థితి, ఎండు చేపల బజార్ మీద సర్పంచ్ ఆ గ్రామస్తుల అభిప్రాయాలండి. బహుశా ఇది మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. తప్పనిసరిగా ఈ వీడియో మీద కామెంట్ చేస్తారని కోరుతున్నారండి. నమస్తే.